హాయ్ అండి అందరికీ. ఈ షార్ట్ వచ్చేసి మేము లాస్ట్ టైం Shilparamam వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్న కొన్ని కొన్ని క్లిప్స్ అయితే ఈ షార్ట్ కింద యాడ్ చేస్తున్నాను, ఒక మెమొరీలో ఉంటుంది అని చెప్పి.
బుడ్డి బుడ్డి.
మెమొరీ అని ఎందుకు అంటున్నాను అంటే, నేను కన్సీవ్ అయిన తర్వాత మా బుడ్డిగాన్ని తీసుకొని బయటకు వెళ్ళడం చాలా తగ్గిపోయింది అనమాట.
అవును.
ఎందుకంటే నాకు కొంచెం రెస్ట్ ఉండే, దానివల్ల బయటకు వెళ్ళడం ఎక్కువ అవ్వలేదు దీన్ని తీసుకొని. సో ఎంతసేపు ఇంట్లోనే ఉండి దానికి కూడా బోర్ కొట్టేస్తుంది అనమాట. అందుకోసం ఓపిక చేసుకొని వెళ్ళిపోయామన్నమాట Shilparamam.
ఓ.
ఆ రోజు అయితే చాలా అంటే చాలా మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామన్నమాట మా కుట్టిగారితోటి. అందుకే ఒక మెమరీలా ఉంటుంది అని చెప్పి అయితే అయితే నేను ఈ షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను.
Thank you.
సో చాలా హ్యాపీగా ఉన్నిందనమాట ఆ రోజు. ఇది బాగా మంచిగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ ఉన్న ప్రతి యాక్టివిటీ కూడా బాగా ట్రై చేసింది, బాగా ఎంజాయ్ చేసింది కూడా ప్రతి యాక్టివిటీలోనూ. మెయిన్గా స్వింగ్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట దాన్ని అలా చూసి. దీనికి జనరల్గానే బయటికి వెళ్ళడం, బయట తిరగడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంతవరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.